కాకినాడ జిల్లాలో సంచలనం సృష్టించిన పిఠాపురంలో సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ల లోడు, నూకల లోడు లారీలో చోరీ కేసును పిఠాపురం పోలీసులు ఛేదించారు. ఈ రెండు కేసుల్లో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు లారీలను ఓ ట్రాక్టర్లతో పాటు చోరీకి గురైన సరుకులను పిఠాపురం పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఈ చోరీ కేసు విషయమై పట్టణ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వివరాల్లోకి వెళ్తే పిఠాపురం పట్టణం కుంతి మాధవస్వామి గుడి వద్ద ఈ నెల 5వ తేదీన సుమారు 26 లక్షల రూపాయల విలువైన ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్లతో ఉన్న లారీను లారీ డ్రైవర్ దంతు అప్పారావు పార్క్ చేయగా ఆ లారీని లోడుతో పాటు చోరీకి పాల్పడ్డారు. అదేవిధంగా నూకల లారీ లోడ్ కూడా చోరీకి గురైంది. ఈ రెండు లారీల చోరీపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. చోరీకి పాల్పడిన వ్యక్తులను పిఠాపురం పట్టణానికి చెందిన బెల్లంకొండ రవితేజ, నాగిరెడ్డి నాగ సతీష్, గంజి సురేష్, పండూరికి చెందిన నందిపాటి వీర సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేశారు. వీరితో పాటు రెండు లారీలను సుమారు 50 లక్షల రూపాయల విలువైన సొత్తును పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు సిఐ శ్రీనివాస్ తెలిపారు. సమావేశంలో ఎస్ఐలు మణికుమార్, జాన్ బాషా, రామకృష్ణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
Pithapuram circle, Pithapuram town police station పరిధిలోని కుంతి మాధవస్వామి టెంపుల్ దగ్గర పార్క్ చేయబడినటువంటి ఈ సన్ఫ్లవర్ ఆయిల్ లోడ్ చేయబడినటువంటి వెహికల్ చోరీ చేయబడింది. దొంగతనం చేయబడినటువంటిది ఫిర్యాదు ఇచ్చినటువంటి అప్పారావు గారు ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగానే కొన్ని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి కేసు రిజిస్టర్ అయినటువంటి వెంటనే ఎస్ఐస్ని ఆ ప్రత్యేక బృందాలలో ఒక్కొక్క టీం ఇన్ఛార్జిగా నియమించి క్రైమ్ టీంను కూడా నియమించి దర్యాప్తు జరపడం అనేటువంటి జరుగుతున్నటువంటి సమయంలో ఇంకొక నూకల లారీ ఏదైతే డ్రైవర్స్ కాలనీలోని ఒక లారీ కూడా చోరీ చేయబడినటువంటి ఆ ఫిర్యాదు మేరకు అది కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో మాకు రాబడినటువంటి సమాచారం ఈరోజు మధ్యాహ్నం ఏదైతే చేబ్రోలు నుంచి వజ్రకోట వెళ్ళేటువంటి కొంత రోడ్లోని ఒక బుషెస్లోని ఒక రెండు లారీలు, తర్వాత ఒక ట్రాక్టర్ మీద లోడ్ చేస్తున్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకుని ఆ ఏరియాలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే ఈ ముద్దాయిలు ఈ బెల్లంకొండ రవితేజ అనేటువంటి గతంలో కూడా ఈయన లారీ బియ్యం లోడు చోరీ చేసినటువంటి వ్యక్తిగా గుర్తించడం జరిగింది. ఈయనకి అసోసియేట్ చేసినటువంటి నాగిరెడ్డి నాగ సతీష్ ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేసాం. అలాగే గంజి సురేష్ ఏదైతే టెంపరీగా నేను డ్రైవింగ్ చేస్తాననేటువంటి చెప్పినటువంటి వ్యక్తిని కూడా, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా, ఈ ముగ్గురిని కూడా ఈ చోరీ చేసినటువంటి వ్యక్తులుగా అరెస్ట్ చేయడం, అలాగే ఈ చోరీ సొత్తుని మేము కొంటాము అనేటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఎవరైతే నందిపాటి వీర సుబ్రహ్మణ్యం అలియాస్ వీరబాబు అనేటువంటి ఆయన కూడా ఈ నలుగురిని ఆ ప్లేస్లో అరెస్ట్ చేసి తర్వాత అదే సమయంలో అక్కడి నుంచి ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు పరారయ్యారు. ఒక ట్రాక్టర్ కూడా ఆ ఏరియాలో ఉండటం, అదే సమయంలో అశోక్ లైలాండ్ ఒక వెహికల్ కూడా ఆ ఏరియా నుంచి వెళ్ళిపోవటం అనేటువంటి జరిగింది. ఇంకా అంటే ఇద్దరు ముద్దాయిలను ఇంకా మేము ఈ కేసులో అరెస్ట్ చేయవలసి ఉన్నది. ఈ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి రెండు లారీలు ఏదైతే చోరీ కాబడినటువంటి రెండు లారీలు, అందులో ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఆయిల్ లోడ్ దగ్గర దగ్గర 46 లక్షల ప్రాపర్టీని, అలాగే లోకల్ లోడ్లో ఉన్నటువంటి 9 లక్షల ప్రాపర్టీని కూడా మేము సీజ్ చేసి ఎంటైర్ ప్రాపర్టీని ఇదంతా కూడా సీజ్ చేసి కోర్టుకి వీళ్ళందరికీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టుకి ఇవాళ హాజరుపరుస్తాం అనేటువంటిది కూడా మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాం. ఇందులో ఖచ్చితంగా ఈ ఏదైతే అశోక్ లైలాండ్ ఒకటి మిస్ అయిందని అనుకుంటున్నామో దాంట్లో ఇంకా 60 బాక్సులు ఇంకా రికవరీ చేయవలసి ఉన్నది. అది కూడా రికవరీ చేస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. ఈ లారీ ఓనర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి లారీలు ఈ పట్టు ఏదైతే టెక్నాలజీ ఉపయోగించి ఈ కేసులు అనేటువంటిది డిటెక్ట్ చేయడం జరిగింది. టెక్నాలజీలో కూడా ఈ దొంగలు దొరక్కోకుండా ఉన్నటువంటిది దొరికే విధంగా వీళ్ళందరూ కూడా GPS system కూడా ఈ లారీలో వేసుకోవాలనేటువంటిది ఒకటి. ఏ అయితే లారీ పార్క్ చేసేటువంటి ఏ ఏరియాలో ఉన్నాయో అక్కడ సీసీ ఫుటేజ్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఒక అడ్వైజ్ చేస్తున్నాం. అలాగే మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెట్టి వీళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. లారీ ఓనర్స్ వాళ్ళ యొక్క కీ అనేటువంటిది కూడా లారీలోని పక్కనే పెట్టేయడం అనేటువంటిది కొంతమంది చేస్తున్నారు. అలాంటిది కూడా చేయకూడదు అనేటువంటిది కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే లారీ అసోసియేషన్స్కి అలాగే లారీ ఓనర్స్కి లారీలు ఉండేటువంటి ప్రదేశం వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.